హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సూపర్ టాప్స్లో అయితే ఉన్నానండి. సికింద్రాబాద్లో స్టోర్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ నుంచి రెగ్యులర్గా చాలా వీడియోసే షేర్ చేశాను. ఈసారి కూడా మనకి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు, 1000కి 7 పీసెస్. అయితే లాస్ట్ వీక్ వీడియో అయితే వేయలేదు, స్టాక్ అయితే ఇంకా రావాల్సి ఉందంట, అందుకని లాస్ట్ వీక్ అయితే వీడియో మిస్ చేశారు మనకి. అండ్ ఇప్పుడు మనకి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి యూజ్ అయ్యేటువంటి ట్రెండింగ్ కలెక్షన్ చాలా చాలా వచ్చేసిందండి. మెయిన్ ఫోకస్ అంతా కూడా ఈ వీడియోలో మనకి వెస్ట్రన్ వేర్కి సంబంధించినటువంటి కలెక్షన్ ఎక్కువగా ఉంది. కుర్తీస్ కూడా ఉన్నాయి, కాకపోతే అది కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ విధంగా ఉన్నటువంటి స్టాక్. మీరు ఏది తీసుకున్నా కూడా 1000కి 7 అయితే తీసేసుకోవచ్చు. ఇక Address డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ కలెక్షన్ అయితే చూద్దాం.
Hello everyone, once again welcome back to super top. जैसे कि देख सकते हैं आप, बहुत इंपोर्टेड स्टॉक आके अवेलेबल है वेस्टर्न टॉप्स में। बहुत सारे कस्टमर्स की डिमांड थी, लास्ट वीक बहुत सारे कॉल्स थे। ये वाला वीक बहुत प्यारा स्टॉक आके अवेलेबल है वेस्टर्न में, जैसे कि देख सकते हैं आप।
అసలు కాలేజ్ వెళ్ళే పిల్లలకి చాలా బాగుంటాయండి. జీన్స్ పైకి అట్లా వేసుకోవచ్చు, ట్రెడిషనల్ స్టైల్లో ఉన్నాయి. కొంచెం వెస్ట్రన్ లుక్ కోసం చూసే వాళ్ళకైతే అట్లా కూడా ఉన్నాయి. అయితే ఈసారి ఈ స్టాక్ ఎక్కువ వచ్చిందంట. సో ఫస్ట్ మనకు అన్నీ కూడా కొంచెం వెస్ట్రన్ లుకింగ్ వేర్లో ఉన్నటువంటి కలెక్షన్ ఎక్కువ చూపిస్తున్నారు. 1000కి 7 పీసెస్ అయినా భయ్యా?
1000 के 7 पीसेस और इसमें साइजेस होने वाले हैं स्मॉल से लेकर XXL तक साइजेस मिलेंगे इसके अंदर। XXL थोड़े रेयर रहेंगे, small to XL, XXL थोड़े बहुत पीसेस मिल जाएंगे इसमें भी आपको।
కొంచెం లిమిటెడ్ స్టాక్ అంటే XXLలో. అయితే ఇదేంటంటే ఆన్లైన్ కూడా ఇస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలండి. ఏంటంటే కొంచెం మనం స్టోర్కి వచ్చి చూసుకుంటే ఈ వెరైటీస్ అనేవి బాగుంటాయి. ఎందుకంటే డిజైన్స్ చాలా ఉంటాయి. ఇట్లా స్టాక్ వచ్చేసి అన్నీ పెట్టేసి ఉంటారు వాళ్ళు. ఎప్పటికప్పుడు 1 అవర్కి 2 అవర్స్కి మళ్ళీ డిస్ప్లే చేస్తుంటారనమాట. ఇప్పుడు వీడియోలో చూపించిందే అంటే కష్టమండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి వీళ్ళ దగ్గర. చూడండి, ఒక్కొక్కటి చూస్తూ ఉండండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి అని చెప్పేసి. ఇన్ కేస్ వీటిల్లో కూడా ఉంటే ఆన్లైన్లో కూడా ఇస్తారు. అండ్ సాటర్డే సండే ఆన్లైన్ చేయడం అయితే కొంచెం కష్టం అని చెప్పారు ఆల్రెడీ. ఎందుకంటే అసలు ఇక్కడ షాప్లో చాలామంది జనాలు ఉంటారండి. సో అది రిప్లై చేయడం కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారనమాట. చూడండి, ఒక్కొక్కటి చూస్తే మీకు ఐడియా వస్తుంది కదా. S to XL size అయితే చాలా ఉన్నాయంట. XXLలో కొంచెం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందంట. మీరు క్లాత్ పట్టుకొని చూస్తే వస్తే ఆ క్లాత్ పట్టుకొని ఫీల్ అవ్వగలుగుతారండి. ఎందుకంటే 1000 రూపీస్కి 7, మీ క్లాత్ ఎలా ఉంది ఏంటి అన్నీ చూసుకోవచ్చు వస్తే.
డిజైన్స్ చాలా ఉంటాయి డిస్ప్లేలో, ఎప్పటికప్పుడు ఇంకా చేంజ్ చేస్తూనే ఉంటారు. సో ఫ్రాక్ మోడల్ ఉన్నాయి మనకి, స్లీవ్లెస్ ఉన్నాయి కొన్ని ప్యాటర్న్స్ అయితే చూడండి. ఇంకా ఈ స్టాక్ అయితే అంటే కొరియన్ స్టైల్ డ్రెస్సెస్ ఇప్పుడు చాలా ట్రెండ్ కదా, వీటిల్లో చాలా రకాల డిజైన్స్ అయితే వచ్చాయి. సో అందుకనే కాలేజ్ గోయింగ్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి అని చెప్పేసి. నెక్స్ట్ ఏం చూపిస్తారు భయ్యా?
नेक्स्ट वैरायटी कुर्तीज़ में बताने वाला हूँ मैं। जैसे कुर्तीज़ में भी स्टॉक आके अवेलेबल है, लेकिन बहुत लिमिटेड स्टॉक होने वाला है कुर्तीज़ में। साइजेस बता दूँ, मीडियम से लेकर 2XL में साइजेस होने वाले हैं कुर्तीज़ में, मीडियम टू 2XL।
జార్జెట్ అండి ఇది, Work వచ్చింది.
और ये भी होने वाले ऑफर प्राइस में 1000 के 7।
ఇప్పుడు 1000కి 7. మీరు నచ్చితే కొంచెం వెస్ట్రన్ లుక్తో తీసుకోవచ్చు, లేదంటే ఈ ప్యాటర్న్
बहुत लिमिटेड स्टॉक है कुर्तीज़ में।
ఆర్గంజా ఫ్యాబ్రిక్తో వచ్చింది. ఇది కూడా మంచి వర్క్, ఫుల్ స్లీవ్స్ ఇచ్చారు. ఇది కూడా 1000 రూపీస్కి 7. ఇలా బాగుంది చూడండి, లైట్ బ్లూ కలర్ వర్క్ ఇచ్చారు మొత్తం. సికింద్రాబాద్లో ఉండి స్టోర్ అయితే Ram Gopalpet police station opposite లైన్లోకి రావాలి. మసీద్ ఉంటుంది ఇక్కడ, దాని పక్క లైన్లో ఉంటుంది. ఇది చూడండి, all over chikankari work. స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేయండి, క్లాత్ చూసుకొని డిజైన్స్ చూసుకొని అన్నీ చూసుకొని మరీ పర్చేస్ చేయొచ్చు. M to XXL sizes ఉంటాయి. కాకపోతే కుర్తీస్లో ఈ వీక్ చాలా తక్కువ స్టాక్, లిమిటెడ్ స్టాకే ఉందంటండి. వెస్ట్రన్లో ఎక్కువ వచ్చాయంట. కొన్ని శాంపుల్కి అయితే చూపిస్తున్నాను. ఇంకా కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
जैसे कि आप कॉट सेट्स में वैरायटी देख सकते हैं, बॉटम प्लस शर्ट। इसका रेट हम लोग इससे पहले डाले थे 700, 795, 650। अब की बार ये वीक में ऑफर में मिलने वाले हैं ये वाले कॉट सेट्स। आप इसमें से कौन सा भी चूज़ करके लो, सिर्फ 499 की रेंज में मिलेंगे आपको।
500 అంటండి ఏ కార్డ్ సెట్ అయినా 2 పీస్ సెట్ ఉంటుంది. రేయాన్లో ఉన్నాయి, ఖాదీ కాటన్లో ఉన్నాయి అన్ని. ఇప్పుడు చూడండి మంచి వర్క్లో వచ్చింది.
आप देख सकते हैं इसमें पूरा डिज़ाइन, इसमें बॉटम डिज़ाइन, ये वाला लॉन्ग वाला भी होने वाला है, ये भी सिर्फ 500 की रेंज में। इसमें बहुत सारा स्टॉक आके अवेलेबल है, देख सकते हैं आप। डिस्प्ले में बहुत सारे वैरायटी है इसमें बहुत।
ఇవన్నీ
इसमें से आप कौन सा भी लो, सिर्फ 500 की रेंज में मिलने वाला है आपको, 499 की रेंज में।
2 పీస్ కార్డ్ సెట్స్ వచ్చేసి ఇక్కడే ఉన్నాయి డిస్ప్లేలో అన్నీ కూడా. సో ఇట్లా
डेनिम फैब्रिक में, जीन्स फैब्रिक में इससे पहले कि स्टॉक की बहुत रिक्वायरमेंट थी, इसमें भी रीस्टॉक कर चुके हैं, देख सकते हैं आप। इसमें भी बहुत प्यारे प्यारे डिज़ाइंस आके अवेलेबल है।
సో చూడొచ్చండి డెనిమ్లో అనమాట. ఇవి ప్రైస్ ఎలా ఉంటుంది భయ్యా?
इसका 1000 का 4 होने वाला है।
1000కి 4.
सिंगल पीस 300, अगर आप 4 लिए तो आपको इसके अंदर ऑफर मिलेगा 1000 के 4। मार्केट प्राइस इसका 1000 रुपीज़, 800 रुपीज़ सिंगल पीस का प्राइस है, लेकिन सुपर टॉप्स पे मिलेगा 1000 के 4 सिर्फ।
సో ఇట్లా. సో వీటిలో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. 1000 రూపీస్కి 4 ఇస్తారండి. ఇవి సింగిల్ తీసుకుంటే 300 రూపీస్ అట.
इसमें भी साइजेस बता दूं, इसमें आपको साइजेस मिलेंगे अवेलेबल, स्मॉल से लेके XXL तक साइजेस मिलेंगे आपको इसके अंदर, स्मॉल टू XXL।
స్మాల్ నుంచి XXL వరకు సైజెస్ ఉన్నాయండి ఇందులో కూడా. ఇలా. సో ఇంకా కొన్ని డిస్ప్లేలో పెట్టిన పీసెస్ అయితే చూపిస్తానండి. ఇందులో కూడా లైట్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఉన్నాయి చూసారు కదా, ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి అట్లాగా. అసలు అంటే ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ అని చెప్పాను కదా, చికెన్ కర్రీ వర్క్ అని, బనారసీ టైప్ ఇక్కడ షార్ట్ కుర్తీస్ ఉన్నాయి చూడండి. కాటన్లో కూడా ఉన్నాయండి. మనము ఏంటంటే వీడియోలో చూపించిన పీసెసే ఎక్కువ నచ్చుతాయి కదా, అండ్ ఇక్కడ డిస్ప్లేలో కూడా కొన్ని మంచి మంచి పీసెస్ అయితే పెట్టారు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం కుర్తీస్ ఇక్కడ చూసాం కదా, ఇందాక మనకి వెస్ట్రన్ వేర్లో చూపించారు, అవి కూడా ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. అందుకే స్టోర్కి వస్తే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇది చూసారా, బాగుంది, క్లాత్ కూడా బాగుందండి. ఇప్పుడు ఇట్లా ఫీల్ అవుతేనే మనకు అర్థమవుతుంది అసలు ఎంత చాలా బాగుంది ఇది క్లాత్ అయితే. అట్లా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో చేస్తారు కాబట్టి ఇక్కడికి వస్తే అన్నీ చూసుకోవడానికి అయితే ఉంటుంది. 1000కి 7 కుర్తీస్ ఇస్తారు ఆఫర్లో. అలాగే మనకి ఇక్కడ ఇంకా డిస్ప్లేలో వెస్ట్రన్ వేర్లో చాలా ఉన్నాయి. ఇలా ఇందాక డెనిమ్లో చూసాం కదా, డెనిమ్లో చూసిన కలెక్షన్ కూడా చాలా చాలా అయితే ఉంది. కార్డ్ సెట్స్ కావాలన్నా, లైక్ ఇట్లాగా వెస్ట్రన్ వేర్ కావాలన్నా, క్యాజువల్ వేర్కి కుర్తీస్ కావాలి అన్నా కూడా ఒక్కసారి సూపర్ టాప్స్కి అయితే విజిట్ చేసేసేయండి.
बस छोड़ दे। कोरियन बाजू जमा के रेडी कर ले यहाँ पे।
నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. సాటర్డే సండే అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటారు, వాళ్ళు కూడా స్టోర్కి రమ్మనే చెప్తున్నారు. సో స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.